ముఖ్యంగా సహజంగా మరణం సంభవిస్తే అది ఎందుకు జరుగుతుందంటే, ఎందుకంటే ఈ ప్రాణశక్తులు ఒక విధంగా ప్రోగ్రాం చేయబడి ఉంటాయి. కర్మలో వివిధ పార్శ్వాలుంటాయి. ప్రస్తుతం జరుగుతున్న దాన్ని ప్రారబ్ధం అంటారు. ఇదొక రకమైన సాఫ్ట్వేర్. అలా మీ లోపల కొంత ప్రారబ్ధం ఉంటుంది.
Within you,
జీవన ప్రక్రియ దాన్ని కరిగిస్తూ ఉంటుంది. ప్రాణం శరీరంలో ఉండాలంటే అదొక నిర్దిష్ట తీక్షణతలో, నిర్దిష్ట పరిధిలో, నిర్దిష్ట బ్యాండ్లో, ఒక నిర్దిష్ట ఫ్రీక్వెన్సీలో ఉండాలి. ఒకవేళ అది మరీ తీక్షణమై ఎక్కువైతే అది శరీరాన్ని వదిలేస్తుంది. అప్పుడు మనం అతను సమాధి పొందారని అంటాం. ఎందుకంటే ప్రాణశక్తులు ఎంత తీక్షణంగా మారాయంటే భౌతిక శరీరం ఇక దాన్ని నిలుపుకోలేదు. లేదా అది బలహీనపడి ఒక నిర్దిష్ట స్థాయి కన్నా కిందకు వెళితే అప్పుడు అది వదిలి వెళ్ళిపోతుంది. దీన్నే వృద్ధాప్యంతో వచ్చే సహజ మరణం అంటారు. వారు అలా పడుకుని కళ్ళు మూసుకుంటారు, వృద్ధాప్యంతో చనిపోతారు. ఏదీ చెడలేదు, ఏదీ పాడవలేదు. అతని లివర్ పాడవలేదు, కిడ్నీలు పాడవలేదు, గుండె పాడవలేదు. కేవలం ప్రాణం బలహీనపడి వదిలి వెళ్ళిపోయింది. అంటే తన పూర్తి కాలం జీవించాడన్నమాట. ఇది ఈ జీవితం కోసం ఏదైతే నిర్దేశితమైందో అదంతా చూసింది, అందుకది వెళ్ళిపోతుంది. కానీ అధిక తీక్షణత వల్ల వెళ్ళిపోయేవాళ్ళు చాలా అరుదు.
because of excessive intensity.
వృద్ధాప్యం వల్ల వెళ్ళిపోయేవాళ్ళు కొంతమంది ఉంటారు. అయితే చాలామంది శరీరంలో ఏదో ఒకటి పాడవడం వల్లే పోతారు. మీరు మీ కారుని దేనికైనా గుద్దడము, పొగతాగి చనిపోవడము, తాగుడు వల్ల చనిపోవడము, లేదా మరేదైనా పాడవడము, శ్రమతో చావడము, ఏదైనా సరే ఏదో రకంగా మీరు భౌతిక శరీరాన్ని జీవానికి అనుకూలంగా లేకుండా చేశారు. ఈ వ్యవస్థలో ఏదో పాడైంది, ఇక అది ప్రాణాన్ని నిలుపుకోలేదు. కాబట్టి ప్రాణం వెళ్ళిపోతుంది. కానీ ప్రాణం ఒక నిర్దిష్ట స్థాయి తీవ్రతతో ఉన్నప్పుడు అది ఇంకా చాలా కాలం పాటు శరీరంలో ఉండగలిగేది. అయితే ప్రాణం ఇలా వెళ్ళిపోయినప్పుడు అప్పుడు దానికి వెంటనే మరో శరీరం దొరకదు, అది వేచి ఉండాలి. ఉదాహరణకు వద్దు, నేను మిమ్మల్ని మీ అమ్మగారినో ఉదాహరణగా తీసుకోదలుచుకోవట్లేదు. ఉదాహరణకు ఒక వ్యక్తి మామూలుగా అయితే అతను మరో పదేళ్ల తర్వాత చనిపోవాలనుకుందాం. కానీ అధిక శ్రమ, ఒత్తిడి, మరేదో కారణం వల్ల గుండె ఆగి ఈ రోజే చనిపోయాడు. అతనికి ఇంకా పదేళ్లున్నాయి సుమారుగా. ఇదంతా అతను ఎలా జీవిస్తాడనే దానిపై ఆధారపడి ఉంటుంది. ఈ పదేళ్లని అతను ఒక నిర్దిష్ట పద్ధతిలో జీవిస్తే రెండేళ్లలో పూర్తి చేయొచ్చు, లేదా దానికి ఇరవై ఏళ్లు పట్టొచ్చు. అది అనేక విషయాలపై ఆధారపడి ఉంటుంది. కానీ సుమారుగా పదేళ్ల జీవితం ఉందని అనుకుందాం. కానీ అతను శరీరాన్ని వదిలేశాడు. శరీరాన్ని వదిలేయడం వల్ల, విచక్షణా బుద్ధిని కోల్పోవడం వల్ల, ఇక ఏ రకమైన చర్యలు చేసే సామర్థ్యం లేకపోవడం వల్ల ఈ పదేళ్లు తీరడానికి శరీరం లేనప్పుడు వందేళ్లు పట్టచ్చు.
Without the body.
శరీరంతో, విచక్షణా బుద్ధితో ఇది పదేళ్లలో అయిపోయేది. కానీ శరీరం లేకుండా, విచక్షణా బుద్ధి లేకుండా దీనికి వందేళ్లో లేదా ఐదు వందల ఏళ్లో పట్టచ్చు. మనకు తెలీదు. అది ఎన్నో విషయాలపై ఆధారపడి ఉంటుంది. అతను ఎలాంటి కర్మను మోస్తున్నాడనే దాని మీద ఆధారపడి ఉంటుంది. ఇవన్నీ తెలుసు కాబట్టి చాలామంది ఇన్ఫెక్షన్లు, రోగాలు, ఇలా రకరకాల అనారోగ్యాలతో చనిపోతున్నారు. కాబట్టి వాళ్ళు శరీరం వదిలేసి వెళ్ళాక వారికి సహాయం చేసేందుకు ఒక శాస్త్రాన్నే రూపొందించాం. వాళ్ళు శరీరంతో ఉన్నప్పుడు మేము సహాయం చేయలేకపోయాం. ఎందుకంటే అనారోగ్యం ఏమిటో, వ్యాధి ఏమిటో తెలియదు, లేదా సరి అయిన చికిత్స అందకపోవడం వల్లనో ఏదో అయ్యింది. ఇప్పుడు అతనికి ఆ కర్మను త్వరగా కరిగించుకునేలా సహాయం చేయాలనుకుంటున్నాం, అతను ఎక్కువ కాలం అలా వేచి ఉండకుండా. అంటే దీని వెనుక ఒక గొప్ప శాస్త్రమే ఉంది. అందుకే ఈ వ్యక్తి గోదానం కోసం ఎవరికైతే డబ్బులిచ్చారో అతనికి ఎందుకిస్తున్నారంటే అతని ముత్తాతల ముత్తాతకు ఏం చేయాలో తెలుసు. ఎప్పుడో ఆ ముత్తాతకు తెలిసిన జ్ఞానం కోసం మీరు ఇప్పటికీ అతనికి చెల్లిస్తున్నారు. ఈ మూర్ఖుడు కూడా నేర్చుకుని ఉండాల్సింది. కానీ ఎక్కడో అదంతా పోయింది. ఇప్పుడది కేవలం ఒక తతంగంగా మిగిలిపోయింది. అతనేవో కొన్ని మంత్రాలు నేర్చుకున్నాడు. అవేమిటో చూడటానికి మీకు తెలీదు. అతను మిమ్మల్ని సంస్కృతంలో తిడుతుండొచ్చు కూడా. మీకు అతన్ని చూసి ఎంత అసహ్యం వేసిందో. అతను కూడా మిమ్మల్ని చూసి సంస్కృతంలో తిడుతూ ఉండుంటాడు. మీకేం తెలుసు? బహుశా మీరు అతన్ని తిడుతున్నారు, అతను మిమ్మల్ని తిడుతున్నాడు. మధ్యలో ఈ గోవు బేరం జరుగుతోంది, అంతేగాని అక్కడ ఇంకేమీ జరగడం లేదు. అంటే దురదృష్టవశాత్తు ఇలాంటివేవేవో జరుగుతున్నాయి. ఎందుకంటే ఆధునిక సమాజాలు రోజురోజుకి మరింత పైపై వ్యవహారంలా మారుతున్నాయి. రోజురోజుకి మరింత పైపై తతంగంలా. దీనికి మూల్యం చెల్లించుకోక తప్పదు. ఇక్కడ ఆ పైన రెండింటిలోనూ చాలా పెద్ద మూల్యం చెల్లించుకుంటాం. ఎందుకంటే జీవన ప్రక్రియ పట్ల ఎంతో ఉదాసీనంగా ఉంటున్నాం. వ్యాపారం చేయకూడనివన్నీ వ్యాపారాలుగా మారాయి. అవునా? చూడండి, కొన్నింటిని మనం ఎప్పటికీ వ్యాపారంగా మార్చకూడదు.
విద్య, ఆరోగ్యం, ఆధ్యాత్మిక ప్రక్రియ, ఈ మూడింటిని ఎప్పటికీ వ్యాపారంగా చేయకూడదు. ఎప్పుడైతే ఈ మూడు వ్యాపారాలుగా మారతాయో ఆ సమాజం పతనం కావడం ఖాయం. దానికి కొంత సమయం పట్టొచ్చు, కానీ పతనం తప్పదు. మనం ఇప్పుడు మన దేశంలో వీటిని చాలా ఎక్కువగా చేస్తున్నాం. ఈ గోదానం వ్యాపారం లాంటివి బాగా జరిగి కొంతకాలం ఆర్థిక వృద్ధిని చూస్తామేమో, కానీ ఆ తర్వాత పతనమవుతాం. మరో మార్గం లేదు. కాబట్టి కొన్నింటిని వ్యాపారానికి దూరంగా ఉంచాలి. ఇది చాలా ముఖ్యం. అందుకే మేమెల్లప్పుడూ వాలంటీర్ల కోసం చూస్తుంటాం. కొన్ని పనులను అంకితభావం ఉన్నవారే చేయాలి, జీవనోపాధికై చూసేవారు కాదు.